ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శివాయ గురువే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థాః నమస్తస్తే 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 నమో నమః. ఆపదారపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోభజనాం. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ. ప్రతిరోజులాగే మనం అంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క జ్యేష్ఠమాస ఫలితాలంతా కూడా విశేషంగా అందరికీ కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. జ్యేష్ఠమాసంలో ఫలితంలో భాగంగా ప్రధానంగా త్రిగ్రహ కూటమి జూన్ నెల మాసంలో విశేషంగా పదిహేడవ తారీఖున సంభవిస్తుంది. కావున ఈ జూన్ నెల మాసంలో వచ్చే ఆ జ్యేష్ఠ మాసంలో వచ్చే పదిహేడో తారీఖు రోజున వచ్చే విశేషమైన ఫలితం అంతా కూడా మూడు గ్రహాలు మిథున రాశిలో సంచారం చేయడం, విశేషంగా సూర్యగ్రహం అంతా కూడా మిథున సంక్రమణం అంతా కూడా జరగడం, ప్రధానంగా మిథున రాశిలో అంతా కూడా సూర్యగ్రహం ప్రవేశం చేసి ఒక మూడు గ్రహాలతో కలయిక బుధాత్యోగం మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా గోచారరీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క మూడు గ్రహాలు ఇచ్చే ఫలితాలతో భాగంగా మరియు ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి మరియు అర్ధాష్టమ శని అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారరీత్యా గ్రహాల యొక్క ఆ ఫలితాల్లో అంతా కూడా భావ ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ విశేషంగా పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సూర్యగ్రహణం అంతా కూడా సూర్యగ్రహం ప్రధానంగా చూసుకుంటే కారకత్వాలుగా సూర్యగ్రహం అంతా కూడా ప్రచండ మార్తాండుడుగా ప్రధానంగా ప్రధానంగా ప్రతి ఒక్క జీవుడికంతా కూడా ఆధారశక్తిగా ఉండే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఆరోగ్య ప్రదాతక మరియు సర్వగ్రహ దోష నివారణకి గ్రహరాజుగా చెప్పడం జరుగుతుంది. విశేషంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలి అంటే కనుక బుధాదిత్యయోగం ప్రతి ఒక్క జాతకుల్లో యోగం అనేది ఉండాలి. బుధాదిత్యయోగం క్రియ కేంద్ర స్థానంలో కనుక బుధాదిత్యయోగంలో ఉండి మేషరాశిలో కనుక సూర్య భగవానుడు ఉచ్చస్థానం పొంది బుధాదిత్యయోగం ఉంటే కనుక శీఘ్రంగా వాళ్ళకి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి కానీ గవర్నమెంట్ జాబ్స్ లభించడానికి కానీ ప్రధానంగా సూర్య భగవానుడు గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతాడు. ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం సంపాదించడానికి అంతా కూడా సూర్య భగవానుడు కారణమవుతుంటారు ప్రధానంగా. మరియు ఇక్కడ బుధుడంతా కూడా వ్యాపార కారకుడు, విద్యకారకుడు. ప్రధానంగా విదేశంలో విద్య కోసం ప్రయత్నం చేసుకోవడానికి కారణమవుతుంది, మేధాశక్తికి కారణమవుతుంది. ప్రధానంగా ఈ యొక్క అర్థశాస్త్రానికి కానీ మరియు మేనేజ్మెంట్ ఫీల్డ్లో అయినా కానీ మరియు బిజినెస్ కంటెంట్స్లో కానీ బిజినెస్ అంటే ఫైనాన్షియల్ బిజినెస్ కానీ మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ బుధుడంతా కూడా వ్యాపార సంఘానికి అంతా కూడా కారణమవుతాడు మరియు ఫైనాన్షియల్ బిజినెస్కి అంతా కూడా కారణమవుతాడు. ఈ యొక్క ధన సంబంధమైన విషయాలు వ్యాపారం అంతా కూడా కారణమవుతూ ఉంటాడు. బృహస్పతి అంతా కూడా పుణ్యప్రదాతక. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కూడా పుణ్య యజ్ఞాతికృతులకు కానీ అఖండమైన పుణ్య ఫలితాలు ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మరియు పుత్రకారకుడుగా మరియు ప్రతి ఒక్క వ్యాపారంలో ఉన్నతమైన స్థితి కారణమవుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి గురుబలం అంతా కూడా కారణమవుతుంది. ప్రధానంగా మిథున రాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత, రవి సంక్రమణం అంతా కూడా ఈ యొక్క జూన్ నెల మాసంలో జరిగిన తర్వాత త్రిగ్రహ కూటమి ఏర్పడుతుంది. ప్రధానంగా చూసుకుంటే రవి, బుధ, బృహస్పతి కలయిక, సూర్యగ్రహము మరియు బుధుడు మరియు బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేసే సమయాన్ని అంతా కూడా త్రిగ్రహ కూటమి, మూడు గ్రహాలు కలిసి ఉన్నాయి కావున దీన్ని త్రిగ్రహ కూటమి అంటారు. విశేషంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేయడం వల్ల ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు నీచ స్థానంలో ఉండి కనుక అనారోగ్య ఇబ్బందులతో బాధపడుతున్నా కానీ, అనుకున్న పనులంతా కూడా వాయిదా పడుతున్నా కానీ, ప్రధానంగా ఇంట్లో చికాకులు అవుతున్నా కానీ, ఆర్థికంగా ఏమైనా వ్యాపారంలో నష్టాలు జరుగుతున్నా కానీ, ఇది కారణం అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు నీచ స్థానంలో ఉండడం వల్ల, బుధుడు నీచ స్థానంలో ఉండడం వల్ల, బుధుడు కొంచెం పాపగ్రహంతో కలత్రమే ఉండడం వల్ల, కలయిక వల్ల వస్తుందని చెప్పేసి తెలుసుకోవాలి. ప్రధానంగా మీ జన్మజాతకంలో కూడా చూపించుకొని ఈ యొక్క గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితి మీదకి అన్వయం చేసుకొని కంపేర్ చేసుకొని చూసుకొని చేసుకోవాలన్నమాట పరిహారం అనేది. విశేషంగా జ్యోతిష పండితులతోటి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకున్న తర్వాత పరిహారం చేసుకుంటే కనుక అఖండ పుణ్య ఫలితాలు, శీఘ్రంగా అష్టైశ్వర్య యోగం అంతా కూడా ధనప్రాప్తి, ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు అంతా కూడా విశేషంగా మీకు అంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. కావున గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారీత్యా ఫలితాలంతా కూడా చెప్తున్నాం. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. విశ్లేషకుడంతా కూడా ఈ వీడియోలంతా కూడా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా విశేషంగా అంతా కూడా ఈ త్రిగ్రహ కూటమి సమయంలో అంతా కూడా రవి సంక్రమణలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే శీఘ్రంగా ధనయోగము, ధనప్రాప్తి, రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, అఖండమైన ధనప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. వ్యాపారంలో వృద్ధి కావాలంటే ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ఈ త్రిగ్రహ కూటమి వల్ల ఏమైనా అనుకోని ఇబ్బందులు జరుగుతాయా, ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి, ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా గోమాత సేవ చేయడం వల్ల ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా కానీ శీఘ్రంగా మీరు బయటపడి అఖండమైన అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. రావి చెట్టుకంతా కూడా ప్రతినిత్యం కూడా పదకొండు ప్రదక్షిణాలు కానీ, ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ, యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ఎవరైతే చేస్తుంటారో, ఏ జాతకుడైతే ప్రతి ఒక్క మానవుడంతా కూడా చేస్తుంటారు. ప్రధానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఉంటుంది ఆ వృక్షరాజం అంతా కూడా. ఆ వృక్షరాజానికి ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతే వృక్షరాజాయ నమః అనే నామంతో ఆ రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల, దేవాలయ ప్రాంగణంలో చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. మీ జాతకంలో ఉండే ప్రధానంగా మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా పోయి అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి, ధనప్రాప్తి ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా కూష్మాండ దానాన్ని మీరు ఆచరించడం వల్ల, తెల్ల గుమ్మడికాయనంతా కూడా బ్రాహ్మణత్వంకి దానం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభాన్ని గణించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా ఇటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ త్రి త్రిగ్రహ కూటమి సమయంలో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో చూసుకుందాం. జయ గురు దత్తాత్రేయ. మేషరాశి వాళ్ళకి విశేషంగా అంతా కూడా రవి సంక్రమణలో భాగంగా ఈ యొక్క త్రిగ్రహ కూటమి సంభవించిన సమయంలో మిథున రాశిలో అంతా కూడా రవి బుధ బృహస్పతి కలయిక అంతా కూడా సంభవిస్తుంది. మేషరాశి వాళ్ళకి విశేషంగా ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. జ్యేష్ఠ మాసంలో అంతా కూడా జూన్ నెల మాసంలో పదిహేడో తారీఖు రోజున ఈ యొక్క సంభవం జరుగుతుంది. కావున విశేషంగా మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం అనేది ఉన్నది. ఏలినాటి శని ప్రభావం తోటి మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు, ఆర్థికంగా మీరంతా కూడా శ్రమతో కూడిన సంపాదన వస్తూ ఉంటుంది. విశేషంగా ఈ మాసంలో కూడా ధనయోగం అంతా కూడా విశేషంగా ఉంది, ధనప్రాప్తం ధనయోగం కూడా ఉంది. కానీ శ్రమతో కూడిన సంపాదన అనేది విశేషంగా ఫలితం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ మీరు సూర్య భగవానుడికి మరియు బుధుడికి బృహస్పతికి అంతా కూడా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. మరియు ఇక్కడ శనీశ్వరుడికి తలాభిషేకము, తిలదానము, కూష్మాండ దానం అంతా కూడా చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి యోగం కలుగుతూ ఉంటుంది. బుధుడంతా కూడా వ్యాపారకారకుడు, విద్యా సంస్థల్లో మంచి ఉద్యోగాన్ని, మంచి ఐశ్వర్యాన్ని ఇచ్చే ప్రదాతగా ఉంటారు. కావున వ్యాపారకారకుడు బుధుడంతా కూడా ఇక్కడ మిథున రాశిలో సంచారం చేయడం అనేది మీకు యోగకరమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. మరి బుధాదిత్య యోగంలో ఉండడం వల్ల గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి కానీ అఖండమైన పుణ్యఫలితం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీకంతా కూడా విదేశంలో మంచి విద్య కోసం అంతా కూడా మీరు విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ శుభకర వ్యయం అంతా కూడా ఈ యొక్క మేషరాశి వాళ్ళకి విశేష ఫలితంగా చెప్పడం జరుగుతుంది. వివాహాది శుభకార్యం కోసం ఖర్చు పెట్టడానికి కానీ, ఇంట్లో ఆహ్లాదకరమైన జీవితం కోసం అని చెప్పేసి ఆనందంగా బంధుమిత్రులతోటి కలయికతోటి అని చెప్పేసి దానికోసమైనా ఖర్చు పెట్టచ్చు. మంచి స్థిరాస్తి కొనుక్కోవడానికి, గృహయోగం కోసమైనా కానీ ధన వ్యయం అనేది జరగడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ ఏలినాటి శని ప్రభావం అంతా కూడా ఉంది. కావున వ్యయ స్థానంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం వల్ల ఇక్కడ ప్రధానంగా శ్రమతో కూడిన సంపాదన ఈ యొక్క యోగం అనేది ఇక్కడ ఏలినాటి శని ప్రభావం వల్ల మీకు అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా చికాకులు కానీ కోర్టు కేసులు కానీ దీని నుంచి బయటపడడానికి కాలభైరవ స్వామి దేవాలయంలో విశేషంగా మీరంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండ పుణ్యయోగం సంభవిస్తుంది. మీకంతా కూడా ఐశ్వర్యయోగం, ధనప్రాప్తి లభిస్తుంది. మేము చేసే వారాహి హోమంలో అంతా కూడా మీరంతా కూడా పాల్గొనండి. వారాహి హోమం అంతా కూడా విశేషంగా గుప్త నవరాత్రులుగా వారాహి నవరాత్రుల్లో సంభవిస్తుంది. కావున మీరంతా కూడా ఈ వారాహి దేవి ప్రీతికరంగా అంతా కూడా హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సంభవిస్తుంది. వారాహి దేవికి ప్రీతికరంగా జూన్ మాసంలో వచ్చే వారాహి నవరాత్రి సమయంలో అంతా కూడా కూష్మాండ దానాన్ని బ్రాహ్మణోత్తమికి అంతా కూడా చేసుకోవడం వల్ల స్వయంపాక దానము, కూష్మాండ దానం అంతా కూడా వారాహి దేవికి ప్రీతికరంగా చేసుకోవడం వల్ల నవరాత్రుల్లో ఈ యొక్క దానాన్ని చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగము, అష్టైశ్వర్య యోగం అంతా కూడా సిద్ధిస్తుంది. ధనప్రాప్తి, ధనయోగం అంతా కూడా లభిస్తుంది. వ్యాపారస్తులకు అంతా కూడా మంచి లావాదేవీలు సంభవించడానికి అవకాశం ఉంది. వ్యవసాయదారులు కూడా మంచి పంట అంతా కూడా సకాలంలో పాడి పంట అంతా కూడా లభించడానికి, ఐశ్వర్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. సినీ రంగంలో ఎవరైతే ప్రయత్నం చేసుకుంటున్నారో రాజశ్యామల హోమాది కార్యక్రమాలు చేసుకుని వారాహిదేవిని అంతా కూడా అర్చించడం వల్ల, వారాహిదేవి నవరాత్రుల్లో భాగంగా విశేషంగా వారాహిదేవి విశేష హోమాది కార్యక్రమంలో పాటించడం వల్ల అఖండ పుణ్యయోగము, ప్రధానంగా చూసుకుంటే శత్రుభయము అంతా కూడా పోయి అఖండ పుణ్యయోగం సంభవించడానికి ఆస్కారం ఉంటుంది. జగన్మాత అనుగ్రహంతో ఆ జగన్మాత అంతా కూడా వారాహిదేవి రూపంలో అంతా కూడా నవరాత్రులంతా కూడా పార్థాలిదేవి విశేషంగా అంతా కూడా ఈ యొక్క ద్వాదశ నామాలతోటి పదహారు నామాలతోటి ఉంటుంది అమ్మవారంతా కూడా. ఎవరైతే పదహారు నామాలతోటి విశేషంగా ఈ యొక్క షడ షడాక్షరి మంత్రం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే షోడశ విధానంగా అంతా కూడా అమ్మవారికి పూజ చేయడం వల్ల విశేషంగా పుణ్య ఫలితాలు లభిస్తూ ఉంటుంది. అంత వేద పండితులతో మీరంతా కూడా ఈ వారాహిదేవికి అంతా కూడా అర్చన చేయించడం వల్ల, విశేషంగా కుంకుమార్చన చేయించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. వేద పండితులంతా కూడా ఎవరైతే వారాహిదేవిని అర్చిస్తూ ఉంటారో వాళ్ళతో ఈ వారాహిదేవి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగము, ఐశ్వర్యయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని మీరు పఠనం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. ప్రతినిత్యం కూడా కనకధార స్తోత్రాన్ని మూడు సార్లు చదవండి లేదు వినండి. ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం, భక్తి మార్గంలో అంతా కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు ఐశ్వర్యయోగం సిద్ధించడానికి, వ్యాపారంలో నష్టాలు ఉన్నప్పటికీ కూడా లాభాలు గడించడానికి అఖండమైన పుణ్యయోగంతో ధనప్రాప్తి, ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. గోమాత సేవలో భాగంగా గోంగూర అంతా కూడా గోమాతకు సం సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా మీరు ప్రధానంగా చూసుకోవాలంటే కూష్మాండ దానాన్ని అమావాస్య రోజున కానీ, పౌర్ణమి వేళల్లో కానీ, ఏకాదశి తిథి రోజు కానీ, ఈ యొక్క ఆదివారం రోజున కానీ, మంగళవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ మాకు జాతకరీత్యా ఈ కష్టాల నుంచి బయటపడాలి, అఖండ ధనయోగం సిద్ధించాలి, వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మార్పులు జరిగి అఖండ పుణ్యయోగం సిద్ధించాలి, ధనప్రాప్తి కలగాలని సంకల్పంతో వేద బ్రాహ్మణోత్తమంతా కూడా నారాయణ స్వరూపంగా ఉంటారు. కావున దక్షిణ సహితంగా కూష్మాండ దానం చేయించడం వల్ల అఖండ పుణ్యయోగం, ధనప్రాప్తి లభించడానికి అవకాశం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ.